ఒకప్పుడు ఏం ప్రార్థనా జీవితం, ఒకప్పుడు ఏం భక్తి, ఒకప్పుడు ఏం శ్రద్ధ, ఒకప్పుడు దేవుని వాక్యం అంటే ఎంత ఆసక్తి. మోకరిస్తే గంటల తరబడి తడబడకుండా ప్రార్థన చేసే అనుభవంలో నుండి ఇప్పుడు ప్రార్థించటానికే బద్దకించే స్థాయికి నువ్వు దిగజారిపోయావు. ఒకప్పుడు వాక్యం అంటే ఏడ్చి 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 నీవు నాతో మాట్లాడు నాయనా అని ప్రభువుని అడిగిన అనుభవంలో నుండి ఈరోజు వాక్యం అంటే లెక్కలేని స్థాయికి దిగజారిపోయావు నువ్వు. ఒకప్పుడు ఒకప్పుడు ఎవరొస్తే నాకేంటి, ఎవరు లేకపోతే నాకేంటి, నా ప్రభువు పని నేను చెయ్యాలి, నా ప్రభువు దగ్గరకు నేను వెళ్ళాలని పరుగు పరుగున వచ్చిన నీవు ఈరోజు ఎవరో ఏదో అన్నారని దేవుని పనిలో ఆగిపోయావు నువ్వు. ఒకప్పుడు కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, దేవుడే ముఖ్యం, దేవుడుంటే చాలు, అన్నీ సమాధాన పడతాయని నమ్మిన నీ విశ్వాస జీవిత ప్రయాణం కుంటి పడిపోయింది. నీకు వాక్యం రావడం లేదు, ప్రార్థన రావడం లేదు. కారణం తెలుసా? కారణం తెలుసా? నీవు దేవునితో సహవాసం కంటే లోకంతో సహవాసం చేస్తున్నావు. నీవు దేవుని శక్తి కంటే లోకములో ఉన్నటువంటి అల్పకాల పాప భోగ సంబంధమైన వాటి మీద నీ దృష్టి నిలుపుతా ఉన్నావు.